హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు సార్. అయితే చాలా రోజుల నుంచి మన ఛానల్లో వీడియోలు అప్లోడ్ చేయలేకపోయాను. సో వాస్తవం చెప్పాలంటే ఈ డిజిటల్ బోర్డు, ఈ ప్యానల్ తీసుకుని కూడా ఆల్మోస్ట్ త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వీడియోలు చేయలేకపోయాను. సో ఇక నుంచి మన ఛానల్లో ప్రతి వీడియో కూడా సో ఈ బోర్డు పైనే, ఈ డిజిటల్ ప్యానల్ పైనే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఏమైనా సబ్జెక్ట్ కావచ్చు, నోటిఫికేషన్స్ కావచ్చు, సిలబస్ వివరాలు కావచ్చు, క్వశ్చన్ పేపర్స్ ఎక్స్ప్లెనేషన్ కావచ్చు, సో ఇంకా ఇతరత్ర అనేక విషయాల గురించి మనము ఈ బోర్డు సహాయంతో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో మీరు కామెంట్ ద్వారా తెలియజేయండి. సో దానికి సంబంధించిన వీడియో చేద్దాం. ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే మనకు మిత్రులందరూ నేను చెప్పేది ఒకటే, ఇంకొక పది రోజులు, ఇంకో పది పదిహేను రోజులు మనకు స్కూల్ అన్ని హాలిడేస్ ఇస్తారు. గవర్నమెంట్ స్కూల్ అన్ని హాలిడేస్ ఇస్తే సో ఆల్మోస్ట్ మనకు మే మొత్తం మీద కంప్లీట్గా వేసవి సెలవులు ఉంటాయి. ఈ వేసవి సెలవుల్ని ఈ టెట్ ప్రిపరేషన్ కొరకు కావచ్చు, DSC ప్రిపరేషన్ కొరకు కావచ్చు ఉపయోగించుకునే ప్రయత్నం చేద్దాం. సో నేను కూడా మీకు ఎక్కువ టైం కేటాయించగలుగుతాను. ఒక రెండు మూడు రోజులకు ఒకసారి లైవ్ క్లాసెస్ పెట్టుకుందాం. డైలీ రెగ్యులర్గా వీడియోస్ కూడా అప్లోడ్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇంటిగ్రేటెడ్ గురుకులాల గురించి, గురుకులాల గురించి, మోడల్ స్కూల్స్ గురించి, దాంతోపాటు ఏకలవ్య అండ్ సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన ఏకలవ్య, నవోదయ, ఇతర నోటిఫికేషన్స్ గురించి, మన తెలంగాణ ఆంధ్రాలో వచ్చేటువంటి DSC నోటిఫికేషన్స్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఏ అప్డేట్ ఉన్నా ఇక్కడ నుంచి మీకు రెగ్యులర్గా అందించే ప్రయత్నం చేస్తాను. సో ఇన్ని రోజులు కొన్ని అనివార్య కారణం వల్ల బోర్డు ఉంచుకొని, బోర్డు ఉండంగా కూడా నేను వీడియో చేయలేకపోయాను. సో ఇక్కడ నుంచి రెగ్యులర్గా మీకు అందుబాటులో ఉండే ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. సో మన ఛానల్ని చిన్న సపోర్ట్ ద్వారా మనకు ఎంకరేజ్ చేయగలరు. అది వచ్చిన లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ ద్వారా మీ విలువైనటువంటి సమాచారాన్ని, మీ విలువైనటువంటి కామెంట్ని మాకు అందించండి. సో ఇక మన టాపిక్లోకి వస్తే twenty twenty five D S C notification వస్తుందా, అసలు ప్రిపేర్ అవ్వాలా వద్దా అని చెప్పేసి చాలామంది మిత్రులు అడిగారు. మొన్న ఒక మిత్రుడు ఏమన్నా అంటే, సార్ ఇప్పుడు జూన్ లోపల DSC వస్తే నేను ప్రిపేర్ అవుతా. ఒకవేళ కొంతమంది ఏం చేస్తారంటే జూన్లో నోటిఫికేషన్ వస్తుంది అనే ఆశతో ప్రైవేట్ స్కూళ్ళలో జాయిన్ కారు. కొంతమంది ఏం చేస్తారంటే ప్రతిరోజు ప్రతిసారి ప్రిపేర్ అవ్వడమేనా, సో కనీసం ఇక ఇట్లా కొన్ని కుటుంబ పరిస్థితుల వల్ల మనం ఏదో ఒక పని చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అంటే ఫుల్ టైం కాకపోయినా పార్ట్ టైం అయినా మనం ఉద్యోగం చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఒక్కొక్కసారి ఏమైందంటే నోటిఫికేషన్ వస్తుందన్న ఆశతో ఏమవుతుందంటే కొంతమంది ఎలాంటి ప్రైవేట్ స్కూల్లో జాయిన్ అవ్వరు. ఇక తర్వాత వచ్చినట్లయితే ఆ నోటిఫికేషన్ రాదు. ఇక జూన్లో వస్తుందేమో, జూలైలో వస్తుందేమో, ఆగస్టులో వస్తుందేమో అని చెప్పేసి ఎదురు చూస్తుంటే సో అట్లా ఆ టైం గడిచిపోతుంది. ఆ తర్వాత మధ్యలో మనం స్కూల్లోకి వెళ్ళి జాయిన్ అవుదామంటే కూడా అప్పటికే అన్ని ఫిలప్ అయిపోతాయి. సో ఎవరో ఒకరు మరి ఆ పోస్టుకు అవకాశం ఉన్న వాళ్ళు అప్లై చేసుకున్న వాళ్ళు ఎలిజిబిలిటీ అయిపోతుంది. అంటే ప్రైవేట్ స్కూల్లో ఎట్లా ఆలోచిస్తారు, నువ్వు లేకపోతే ఇంకో వేరే వాడిని తీసుకుంటామంటారు. సో అలా అటు ప్రైవేట్కు కాకుండా ఇటు గవర్నమెంట్ నోటిఫికేషన్స్ రాకుండా అసలు ఎటు కాకుండా పోయే పరిస్థితి చాలా చాలా మంది నిరుద్యోగుల్లో ఉంటుంది. సో అందరికి ఇప్పుడు ఇప్పుడు ఏమవుతుందంటే మే నెలలో మొత్తం కొన్ని కార్పొరేట్ స్కూల్ ఏం చేస్తాయంటే పర్వాలేదు, మరీ చిన్న చిన్న ఊర్లలో ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్స్ కాకుండా కార్పొరేట్ స్కూళ్ళలో ఇరవై ఐదు ముప్పై వేల శాలరీ ఇచ్చే స్కూల్ కూడా కొన్ని ఉంటాయి. సో అక్కడ ఏం చేశారంటే గవర్నమెంట్ స్కూల్లో ఎట్లా దొరకలేదు కాబట్టి అప్పటి వరకు ఈ స్కూల్లో పని చేద్దాం అనేటువంటి ఒక ఆశతో ఉంటారు. అది వాస్తవం కూడా. అంటే ఎన్ని రోజులు అంటే ప్రిపేర్ అవుతూ ఎన్ని రోజులు అంటే ఖాళీగానే ఉంటారు చెప్పండి. సో ఏదో ఒకరు ఏదో ఒక పని చేయాల్సింది, లేదంటే ఫ్యామిలీ నుంచి ఒత్తిడి, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయన్నమాట. సో ఇక ఈ వీడియో ద్వారా ఒక చిన్న క్లారిటీ మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఏప్రిల్ నెలలో టెట్ నోటిఫికేషన్ రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయి. సో ఈ టెట్ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తే కనుక నలభై ఐదు నుంచి అరవై రోజుల వరకు, అంటే మే లాస్ట్ వరకు మనకు ఎగ్జామ్స్ పెట్టి రిజల్ట్స్ జూన్ లోపల ఇచ్చే ప్రయత్నం చేస్తారు. ఒకవేళ ఇప్పుడు ఈ ఏప్రిల్ లాస్ట్ వీక్లో కనుక మనకు టెట్ నోటిఫికేషన్ వచ్చింది అనుకో, సో అప్లికేషన్స్కి ఒక ఇరవై రోజులు టైం పోతుంది. అంటే మే పదిహేను మే ఇరవై వరకు మనకు టైం ఇస్తాడు. ఆ తర్వాత ఇంకో పదిహేను రోజులు అంటే ఒక నెల అట్లీస్ట్ నలభై ఐదు నుంచి అరవై రోజులు అయితే టైం డెఫినెట్గా ఇస్తారు. అంటే మే చివరిలో మనకు టెట్ ఉండే అవకాశం ఉంటుంది, ఎగ్జామ్ పెట్టే ఛాన్సెస్ ఉంటాయి. అది ఈ నెలలో నోటిఫికేషన్ వస్తే. సో అట్లా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత, ఎగ్జామ్స్ వచ్చిన తర్వాత మళ్ళీ రిజల్ట్స్కు పది పదిహేను రోజులు డెఫినెట్గా తీసుకుంటారు. సో జూన్ వరకు, ఒకవేళ జూన్ మధ్యలో కనుక మనకు టెట్ రిజల్ట్స్ వస్తే, టెట్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత మళ్ళీ ఏం చేద్దాం, అప్పుడు what next, DSC తప్పకుండా DSC నోటిఫికేషన్ ఇస్తారు. అయితే వెంటనే DSC నోటిఫికేషన్ ఇస్తారంటే ఇప్పుడు ఉన్నటువంటి మన ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా వెంటనే నోటిఫికేషన్ ఇవ్వకపోవచ్చు, కొన్ని కారణాలు కొన్ని వెనక ముందు జరిపే అవకాశాలు ఉంటాయి. సో DSC నోటిఫికేషన్ వస్తుందా, వస్తే ఐదు వేల పోస్టులతో నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి మనం రీసెంట్గా అనౌన్స్ చేయడం జరిగింది. డెఫినెట్గా ఐదు వేల పోస్టులే కాదు, ఐదు వేల పోస్టులు సరిపోవు అని చెప్పేసి నోటిఫికేషన్ రిలీజ్ చేసిన తర్వాత కూడా ఒక్కొక్క జిల్లాకి పోస్టులు ఉండవు. పదివేల పోస్టులు ఉంటేనే ఒక కొన్ని జిల్లాలకు కొన్ని సబ్జెక్టులకు పోస్టులే దిక్కులేవు. సో అలాంటప్పుడు ఐదు వేల పోస్టులు అంటే అస్సలు పోస్టులు ఉండకపోయే అవకాశాలు ఉంటాయి. ఏదో ఎస్జిటికి అక్కడక్కడ కనిపిస్తాయి, ఏ స్కూల్ అసిస్టెంట్ సబ్జెక్ట్ ఒకటి అక్కడ, కేటగిరీ ఒకటి అక్కడ ఒకటి అక్కడ పడేసినట్టు ఉంటుంది, విత్తనాలు చల్లేసినట్టు. సో అలాంటి పరిస్థితుల్లో మన వాళ్ళందరూ మళ్ళీ వ్యతిరేకిస్తారు. అప్పుడు ప్రభుత్వం పెంచితే ఒక రెండు మూడు వేలు పోస్ట్ పెంచితే పెంచవచ్చు. అంటే ముందే పదివేలు ఇవ్వకుండా ఒక ఐదు వేలు ఇచ్చి ఒకవేళ అందరూ వ్యతిరేకత చూపిస్తే కనుక డెఫినెట్గా ఏడు నుంచి ఎనిమిది వేల వరకు ఉండే ఛాన్సెస్ ఉంటాయి. కానీ అంతకంటే ఎక్కువ అయితే ఉండవు. ఏడు వేలు ఏడు వేల నుంచి ఎనిమిది వేల దాకా నోటిఫికేషన్లో పోస్టులు ఉంచే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఇట్లా DSC నోటిఫికేషన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మనం ఆశించవచ్చు. సో ఇది ఒక పాయింట్. నెక్స్ట్ గురుకులాలు వస్తుందా అంటే గురుకులాలు చప్పుడే లేదు. అయితే ఈ మధ్య మనకు వినిపిస్తున్న బాగా వినిపిస్తున్న పేరు ఏంటంటే ఇంటిగ్రేటెడ్ గురుకులాలు. సో ఈ ఇంటిగ్రేటెడ్ గురుకులాలు ఏవైతే ఉన్నాయో వీటిని శంకుస్థాపనలు అయ్యాయి, వాటి స్థలాలు గుర్తించారు, కడుతున్నారు. సో జూన్ వరకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఇప్పుడు గురుకులాల్లో పనిచేస్తున్న వాళ్ళతో కొంత అడ్జస్ట్మెంట్ చేస్తారా లేకపోతే కొత్త నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తారా అనేది ఒక క్లారిటీ ఇప్పటి వరకు రాలేదు. సో డెఫినెట్గా ఈ గురుకులాలు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో స్టార్ట్ అయితే కనుక సో దాంట్లో ఒకవేళ కొత్తగా ఫ్రెష్గా తీసుకుందాం అనుకుంటే తప్పకుండా దాంట్లో నోటిఫికేషన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అయితే ఎప్పుడైనా గుర్తుంచుకోండి, అన్ని నోటిఫికేషన్ ఒకేసారి ఇవ్వరు. గురుకుల notification, model school notification, D S C notification, integrated గురుకులాలు, ఇవన్నీ ఒకేసారి నోటిఫికేషన్ ఇవ్వరు, గుర్తుంచుకోండి. సంవత్సరానికి ఒకటి, సంవత్సరానికి ఆరు నెలలకు ఇట్లా కొంత గ్యాప్ అనేది ఉండేటట్టు చూసుకుంటారు. సో ఒక్కొక్క నోటిఫికేషన్ మరి ఈ నాలుగు సంవత్సరాల టైం ఉంది కాంగ్రెస్ ప్రభుత్వానికి, ఇప్పటికే సంవత్సరం టైం అయిపోయింది. ఒకవేళ మళ్ళీ చివరి ఆరు నెలలు అసలు ఏం చేయాల్సిన ఏం చేసే పరిస్థితి ఉండదు. సో అట్లీస్ట్ మనకు టైం ఉన్నది మూడేళ్ళు. ఆ మూడేళ్లలో అది కూడా చివరి దశలో చేసే అవకాశాలు ఉంటాయి. సో ఒకవేళ DSC నోటిఫికేషన్ ఇప్పుడు భర్తీ చేస్తే వచ్చే సంవత్సరం మోడల్ స్కూల్ కావచ్చు, ఇంకో సంవత్సరం ఇంకో స్కూల్ ఇంకో నోటిఫికేషన్ కావచ్చు వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఇప్పుడు మనం అందరూ ఇప్పుడు డిఎల్ ఛాన్సెస్ ఉంది, ఇప్పుడు యూనివర్సిటీలో ఉన్నటువంటి భర్తీ ఖాళీలన్నీ భర్తీ చేస్తామంటున్నారు, అది ఒకటైతే నోటిఫికేషన్ వస్తుంది హండ్రెడ్ పర్సెంట్. దాంతోపాటు DSC నోటిఫికేషన్ ఐదు వేలతో నోటిఫికేషన్ అయితే చేస్తారు. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఈ యూనివర్సిటీలు అంటే అసిస్టెంట్ ప్రొఫెసర్లు ఈ పోస్టులు నోటిఫికేషన్ వచ్చే ఛాన్సెస్ ఉంది. ఇంకోటి DSC మీద ఒక క్లారిటీ ఉంది. కాకపోతే గురుకులాలు, ఇంటిగ్రేటెడ్ గురుకులాలు, మోడల్ స్కూల్ మీద ఇప్పటికి ఒక క్లారిటీ అంటూ లేదు. సో ఈ విధంగా మరి అభ్యర్థులు అయితే DSC మరియు యూనివర్సిటీ పోస్టుల్ని రెండింటిని మాత్రం ఆశించే అవకాశం ఉంది. ప్రిపేర్ అయినా ఇబ్బంది ఏం లేదు. ఇక మేము ప్రైవేట్ నోటిఫికేషన్ కొన్ని ఏళ్ళ ప్రిపేర్ అవుతూనే ఉన్నాం, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూస్తామంటే మీ ఇష్టం. సో ఖచ్చితంగా ఈ డేట్కి నోటిఫికేషన్ వస్తుంది గ్యారెంటీ లేదు. సో ఒక్కొక్కసారి ఏం జరుగుతుందంటే మిత్రులారా, మనము నోటిఫికేషన్ వస్తుంది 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 అంటే రాదు. ఇక రాదులే అని సైలెంట్ ఊరుకుంటామా, సడన్గా నోటిఫికేషన్ ఇస్తారు. అంటే ఎప్పుడైనా ప్రభుత్వాలు గుర్తుంచుకోండి, ప్రభుత్వాలకు వాళ్ళకు అవసరమైన టైంలో వాళ్ళకు కన్వీనియంట్గా రాజకీయంగా లబ్ధి చేకూరే టైంలో సడన్గా నోటిఫికేషన్ ఇస్తారు, సడన్గా రిజల్ట్ ఇస్తారు, సడన్గా ఆ కౌన్సిలింగ్ పెట్టేస్తారు, సడన్గా పోస్టింగ్ కూడా చేస్తారు ఛాన్సెస్ ఉంది. మొన్న ఏమైంది, సడన్గా మన ముఖ్యమంత్రి గారు ప్రెస్టేజ్గా తీసుకొని హడావిడిగా రిజల్ట్ ఇచ్చారు, హడావిడిగా కౌన్సిలింగ్ పెట్టేసారు, హడావిడిగా పోస్టింగ్ ఆర్డర్స్ కూడా ఇచ్చేసి పలానా తారీఖు నేను వస్తున్నా, మీరు ఏం చేస్తారు సరే ఈ వారంలో అన్నీ అయిపోవాలి. అప్పుడు అధికారులు స్పీడప్ చేసేసరికి కొన్ని మిస్టేక్స్ కూడా జరిగినాయి. ఎంతో మందిని సర్వీస్లోకి వచ్చిన తర్వాత ఒకళ్ళకి బదులు ఇంకొకళ్ళని తీసుకున్నామని చెప్పి సర్వీస్లోకి వచ్చి ఉద్యోగం చేస్తున్న తర్వాత కూడా మధ్యలో స్కూల్లోంచి మళ్ళీ వాళ్ళని రిమూవ్ చేసే అవకాశం అయితే ఉంది. అట్లాంటి ఛాన్స్ మొన్న నేను మనం మొన్న చూసాం కదా, చాలా మంది ఉద్యోగస్తులు జాబ్ వచ్చిన తర్వాత స్కూల్లోకి వెళ్ళిన తర్వాత వర్క్ చేసే టైంలోనే అలాంటి వాళ్ళను మీకు ఉద్యోగం రాలేదు, వేరే వాళ్ళ బదులు మీ నెంబర్ వచ్చింది, ఈ బై మిస్టేక్లో ఇట్లా వచ్చింది, మీకు జాబ్ రాలేదని చెప్పేసి అంటే ఎంతో మంది గొడవ గొడవ చేసే సందర్భాలు ఉన్నాయి మన రీసెంట్గా. కాబట్టి నేను చెప్పేది ఒకటే, నోటిఫికేషన్ ఇచ్చి నోటిఫికేషన్ ఇచ్చి ప్రశాంతంగా ఎగ్జామ్ పెట్టి రిజల్ట్ నిదానంగా రిజల్ట్ ఇచ్చి మంచి రిజల్ట్, మరీ ఆరు నెలలు టైం తీసుకోకుండా కొంచెం చూసుకొని కన్వీనియంట్ టైంలో ఎలాంటి అవకతవకలు జరగకుండా మరి నోటిఫికేషన్ ఇచ్చి ఆ రిజల్ట్స్ ఇవ్వాలి. రిజల్ట్స్ ఇచ్చి వెరిఫికేషన్ అనేది పకడ్బందీగా జరిగిన తర్వాతనే పోస్టింగ్ ఆర్డర్స్ ఇవ్వాలి. సో ఇది మనం అందరం గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం. ప్రభుత్వం ఈ విషయంలో చాలా అంటే చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఏమైందంటే రేపు ఎట్లాగో నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత పోస్టులు భర్తీ చేయక తప్పదు ఏదో ఒక రోజు. అలాంటప్పుడు పోస్టులు భర్తీ చేసేటప్పుడు మళ్ళీ నెగిటివిటీ ఒకటి గవర్నమెంట్కు అప్రతిష్ట పాలు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఇలాంటి అప్రతిష్ట మూటగట్టుకునే బదులు ఆ చేసేది ఏదో నిదానంగా చూసుకొని ఆ పరిస్థితులకు అనుగుణంగా చేయాలి. అంతేగాని ఇప్పుడు ఆరు నెలలు జరగాల్సిన ప్రక్రియ వారం రోజులు జరగాలంటే అప్పుడు ఏమవుతుంది, స్పీడ్ అవుతుంది. స్పీడ్ అయినప్పుడు ఏమవుతుంది, కొన్ని మిస్టేక్స్ జరుగుతాయి. చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల కొన్ని జీవితాలు తలకిందులు అయ్యే అవకాశం ఉంటాయి. ఉద్యోగం అవకాశం ఉన్నోడు రాదు, మరి అవకాశం లేని ఉద్యోగం వచ్చిన తర్వాత మళ్ళీ రిమూవ్ చేసి మళ్ళీ అట్లా ఒక ప్రాబ్లం, నాకేం తక్కువ ఉంది, నాకు ఉద్యోగం వచ్చిన తర్వాత అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఎలాంటి ఏమని చెప్తారు, వీళ్ళు ఎక్కడో గవర్నమెంట్లు డబ్బులు ఆశపడి ఎక్కడో ఏదో జరిగింది, నాకు అన్యాయం జరిగింది అని చెప్పేసి కొంతమంది కోర్టుల చుట్టూ తిరిగే అవకాశాలు ఉంటాయి. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నింటినీ అరికట్టడం కోసం ప్రభుత్వం కొన్ని విధానాలు తీసుకురావాలి. సో డెఫినెట్గా ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేసేటప్పుడే సిలబస్ ప్రకటించాలి, మేధావులను కూర్చోబెట్టాలి. మీరు గమనించండి, ఎప్పుడు కూడా సిలబస్ అనేది ఆ గురుకుల నోటిఫికేషన్ సిలబస్ తెచ్చి టీజీటీలో పెడతాడు, టీజీటీ తీసుకుపోయి డిఎస్సీలో పెడతాడు, దాని సిలబస్ దీనిలో పెడతాడు, దీని ఇవన్నీ తలనొప్పి ఉండదు. సో ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేసేటప్పుడే ఒక సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ని పిలిచి ఆ సిలబస్ ఏం పెట్టాలి డిసైడ్ చేసి అప్పుడు సిలబస్లో అనుగుణంగా, పరిస్థితులకు అనుగుణంగా, కాలానికి అనుగుణంగా మార్పులు చేర్పులు చేస్తూ ఉంటే అందరు అప్డేట్లో ఉంటారు. సో ఆ విధంగా మరి అప్డేట్లో ఉంటూ నోటిఫికేషన్స్ ప్రిపేర్ అవుతూ జాబ్స్ సంపాదించుకుంటారు. సో వాస్తవం చెప్పాలంటే DSC కావచ్చు, మోడల్ స్కూల్ కావచ్చు, అటు కేజీబీవీలు కావచ్చు, అటు సెంట్రల్ గవర్నమెంట్ నవోదయలు కావచ్చు, ఏకలవ్య మోడల్ స్కూల్స్ కావచ్చు, ఇట్లా గురుకులాలు, ఇంటిగ్రేటెడ్ గురుకులాలు, ఇట్లా ఎన్నో రకాల అవకాశాలు. ఏదో ఒక నోటిఫికేషన్ ఎప్పటికీ ఉంటే నిరుద్యోగులకు ఎలాంటి సమస్య ఉండదు. కొన్ని పోస్ట్ తక్కువనో ఎక్కువనో ఏం కాదు, ఎప్పటికీ ఉంటాయి. ఇక్కడ ఏమైందంటే రెండు వేల పన్నెండులో DSC నోటిఫికేషన్ వచ్చింది, అయితే మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు లోపల పది కోట్లు వచ్చింది. అంటే ఇప్పటికీ రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఇప్పటిదాకా ఎన్ని DSC నోటిఫికేషన్ వచ్చినాయి? పన్నెండులో DSC అయిపోయింది, తర్వాత ఎన్ని వచ్చినాయి? పది కోట్లు ఒకే ఒక నోటిఫికేషన్ వచ్చింది, మొన్న ఇరవై మూడులో ఒకటి వచ్చింది. అంటే ఈ రెండు నోటిఫికేషన్ వచ్చినాయి అంతే ఈ పన్నెండు పదమూడు ఏళ్ళ. యాక్చువల్గా సంవత్సరానికో సంవత్సరంన్నరకో రెండేళ్లకు ఒక DSC అయినా రావాల్సింది. ప్రతి ఐదు సంవత్సరాల్లో అట్లీస్ట్ మూడు DSC రావాలి, కనీసం రెండు డిఎస్సీలు కూడా వచ్చే అవకాశం లేదు. పది పన్నెండు ఏళ్ళకు ఒకటి రెండు డిఎస్సీలు, రెండు మూడు డిఎస్సీలు వస్తే మరి పరిస్థితులు ఎట్లా ఉంటాయో అర్థం చేసుకోవచ్చు. సో మిత్రులారా, ఈ సంవత్సరంలో మాత్రం DSC నోటిఫికేషన్ ఆశించవచ్చు, దాంతోపాటు యూనివర్సిటీల పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ కూడా ఆశించవచ్చు. సో పిహెచ్డి హోల్డర్స్, మంచి హై హై లెవెల్ నాలెడ్జ్ ఉన్న అర్హతలు అంటే నాలెడ్జ్ ఉన్నటువంటి వాళ్ళు యూనివర్సిటీ పోస్టులు కొట్టుకుంటారు డెఫినెట్గా. సో ఇంకోటి ఏంటంటే మన గురుకులాలు జరిగిన దాంట్లో డౌన్ మెరిట్ లిస్ట్ తీసుకుంటారా తీసుకోరా అనేది కూడా డౌట్ ఉంది. సరే ఏం చేస్తారని తెలియదు. సో ఎప్పుడైనా పెద్ద ఉద్యోగం ముందు చిన్న ఉద్యోగం తర్వాత ఇస్తే ఆ రెండిట్లో ఏది అంటే ఎక్కడికి వెళ్ళాల్సిన వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు. ముందు చిన్న చిన్న భర్తీ చేసిన తర్వాత పెద్ద భర్తీ చేస్తే సో అట్లా ఇక్కడ జాబ్ వచ్చిన తర్వాత మళ్ళీ రిజైన్ చేసి ఇటు రావాల్సిన పరిస్థితులు వస్తాయి. సో ఇలాంటి అనేక అంశాల గురించి మనం DSC గురించి ఇంకా నోటిఫికేషన్ల గురించి మనం డిస్కషన్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక్కొక్క టాపిక్ గురించి ఒక్కొక్క వీడియోలో క్షుణ్ణంగా క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఈ రోజు అయితే మన టాపిక్ ఏంది, ట్వంటీ ట్వంటీ ఫైవ్ DSC ఉంటుందా? ఉంటుంది, డెఫినెట్గా నోటిఫికేషన్ అయితే వస్తుంది. కాకపోతే ఐదు వేల ఆరు వేల ఏడు వేల అనేది నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఆ తర్వాత ఉన్న పరిస్థితులను బట్టి డెఫినెట్గా మనం అవన్నీ డిసైడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడైతే ప్రిపేర్ అయ్యే వాళ్ళు శుభ్రంగా ప్రిపేర్ అవ్వండి. సో పార్ట్ టైం జాబ్ చేస్తూ ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా ప్రిపేర్ అవ్వచ్చు మొత్తానికైతే. సో ఇంకేమైనా డౌట్ ఉంటే మన కామెంట్ సెక్షన్ తెలియజేయండి. సో వీడియోలు చేసే ప్రయత్నం చేస్తాను. Thank you friends, thanks for watching, bye.